షాలోమ్. బైబిల్ స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త 6వ అధ్యాయాన్ని మేము ముగిస్తున్నాం. కాబట్టి 33వ వచనం, 6వ అధ్యాయం 33వ వచనం. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి. ఆయన రాజ్యమును, రాజ్యం అంటే దేవుని సంఘం అన్న చర్చి, ఎక్లేషియా. చర్చిని వెతకాలి. ఉమ్మత్ చర్చిని వెతకాలి. చర్చి ఎక్కడుంది? సరి అయిన డాక్టర్లో నడుస్తున్న చర్చి, సరి అయిన దైవజనుడు కలిగిన చర్చి, సరి అయిన బోధ కలిగిన చర్చి ఎక్కడుంది వెతుక్కోవాలి. ఈవేళ 100కి 98% అంటే డాక్టర్నల్గా బాగున్నారు, కానీ దోపిడీ జరుగుతుంది. దైవజనుడు ధనాపేక్షతో లోభత్వం అంటాడు దాన్ని, లోభత్వం, లోభి. పాస్టర్ గారు లోభి, డబ్బుని సమకూర్చుకోవడం. ఓ పాస్టర్ గారు నాకు తెలుసు, నాకు దగ్గరలోనే ఉంటాడు. దేవుడు అన్నీ ఇచ్చాడు, అన్నీ కట్టుబట్టలతో పిల్లలతో వచ్చేసాడు ఏలూరుకి. కానీ దేవుడు అన్నీ ఇచ్చాడు. కారు ఇచ్చాడు, 5 పిల్లల్ని ఇచ్చాడు, మంచి ఇల్లు ఇచ్చాడు, మంచి చర్చి ఇచ్చాడు, మంచి మోటార్ సైకిల్ ఇచ్చాడు, మంచి స్కూటర్ ఇచ్చాడు. వైభవంగా పిల్లలకి చక్కగా వివాహం చేశాడు. ఉన్నాయి చర్చెస్ ఉన్నాయి, 2 చర్చిలు ఉన్నాయి. గంభీరంగా జరుగుద్ది. ఎప్పుడు చూసినా తెల్లని బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు. ఏం చదువుకోలే, ఏం రాదు ఆయనకి, ఏం తెలియదు బైబిల్ గురించి. వాక్యం చెప్పమంటే ఏదో చెప్తాడు, పిచ్చ పిచ్చగా చెప్పేస్తాడు. అక్కడ ఏం రాసిందో దాని గురించి ఏదో అభిప్రాయపడి తానులో తాను ఏదో ఊహించుకొని చెప్పేయటం తప్ప లిటరల్గా అది తప్పు. అందుకనే బైబిల్ బోధించేవాడికి లిటరేచర్ తెలియాలి. లిటరేచర్, హీబ్రూ గ్రీక్ లిటరేచర్ తప్పనిసరిగా తెలియాల్సిందే. అన్ని విషయాలు కాదు, కొన్ని విషయాలు. దేవుని రాజ్యం అంటే ఏంటి అనేది తెలియాలి ముందు. దేవుని రాజ్యం అంటే తన దృష్టిలో పరలోకమే అంటాడు, కానీ పరలోకం కాదు అంటున్నా. పరలోక రాజ్యం, దేవుని రాజ్యం అని మొత్తం ఈ రెండు విషయాల గురించి చెప్పుకుంటూ వస్తాడు.
మొదటగా ఆయన రాజ్యమును అన్నాడు. ఆయన రాజ్యాన్ని వెతకాలి. కానీ ఉదయాన్నే లేచి పాస్టర్ దేన్ని వెతుకుతాడు? ఏమి తిందుమో, ఏమి త్రాగుతామో, ఏమి ధరించుకుందామో అని తన ప్రాణం గురించి, దేహం గురించి ఆలోచిస్తాడు. తన భార్య బిడ్డల కొరకు బంగారు ఉంగరాలు, బంగారపు గొలుసులు అంటే వేసుకొని తిరుగుతున్నారు పిల్లలు. ఆయన కూడా అరే దాని అవసరమా? బంగారం ధరించుకొని నువ్వు ఒక ఇంటికి వెళ్ళి అమ్మ ప్రార్థన చేస్తాను అని చెప్పేసి వాళ్ళ ముఖం వైపు వాళ్ళు డబ్బులు ఇచ్చేదాకా కదలకుండా కూర్చోవటం అనేది ఎంత అజ్ఞానం. అక్కడే కదా మనం తక్కువైపోతుంది. హిందూ స్వామీజీలు కానివ్వండి, బాబాలు కానివ్వండి, స్వామీజీలే ఎక్కువగా ఈ విషయాల్లో జోక్యం చేసుకుంటారు. మతోన్మాదులు ముఖం మీద ఉమ్ముతున్నారు, ఉమ్ము వేస్తున్నారు, ఉమ్ముతున్నారండి. మీ బతుకులు మండ అని తిడుతున్నారు. ఎందుకు తిట్టించుకోవాలండి మనం వాళ్ళతో? బతకలేకపోతే చచ్చిపోండి అంటున్నాను నేను. చచ్చిపోండి, ఏదో విధంగా చచ్చిపోండి. నదులు ప్రవహిస్తున్నాయి, వెళ్ళిపోయి దూకి చచ్చిపోండి మీరు. అంతేగాని దేవుని నామాన్ని అవమానపరచొద్దని నేను బ్రతులాడుకొని చెప్తున్నాను మీకు. హేళన చేయబడద్దు, తక్కువ కావద్దు ఎవడి ముందు. తల ఎత్తుకొని నడవండి. వాడు ఎవడైనా సరే, చీఫ్ మినిస్టర్ అయినా సరే, ప్రైమ్ మినిస్టర్ అయినా సరే, మినిస్టర్స్ అయినా ఎవడైనా సరే తలెత్తుకుని నడవండి. వాళ్ళ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి మనం? మన ఎమ్మెల్యేలు గెలిస్తే బొకేలు శాలువలు పట్టుకొని వెళ్ళారట. ఏం పని అండి మీకు వాళ్ళతో? ఏం పని మీకు? మీ పని జరగదా? అట్లా మనకు పనులే ఉన్నాయి బయట. అరే ప్రార్థన చేసుకోవటానికి మినిస్టర్లతో పనే ఉండే. చర్చి కట్టుకోవాలా? కట్టుకోం, ఎక్కడో చోట పెట్టుకుంటాం, అరుగు మీద పెట్టుకుంటాం, చెట్టు కింద పెట్టుకుంటాం ప్రార్థన. లేకపోతే ఏ కళ్యాణ మండపం అద్దెకు తీసుకుని అందులో పెట్టుకుంటాం. కానీ ఫాలోవర్స్ పెరగాలి, మనల్ని వెంబడించేవాడు. అదే దేవుని రాజ్యం అంటే. అదేం లేకుండా నేను పాస్టర్ అని చెప్పేసేసి వీళ్ళకి ఐడెంటిఫై కార్డ్స్, ఐడి కార్డ్స్ ఎందుకండి మీకు? ఎవడు ఐడెంటిఫై చేయాలి మనల్ని? ఐడెంటిటీ ఎవరు చేయాలి అసలు? ఎందుకు అవసరం మనకి? ఈ పిచ్చ పిచ్చ పనులు ఎక్కువైపోయినాయి ఇక్కడ సమాజంలో, క్రైస్తవ సమాజంలో ఎక్కువైపోయినాయి. అందుకనే సిగ్గు తెచ్చుకోండి, భక్తితో జీవించండి. బతకలేనప్పుడు మానేయండి, పని చేయొద్దు అసలు. పాస్టరేట్కి రావద్దు, మానేయండి.
మొదటిగా రాజ్యమును నీతిని అన్నాడు. నీతి, నీతి అంటే ధర్మశాస్త్రం. యేసు ప్రభు కాలంలో ధర్మశాస్త్రం ఉంది, బైబిల్ ఇంక రాలా, అంటే న్యూ టెస్ట్మెంట్ ఇంక రాలా. కనుక ఆయన అన్నాడు నీతిని వెతకండి అన్నాడు. నీతి అంటే ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రాన్ని మీరు ప్రేమించాలి. ఆయన రాజ్యంలో నీతిని వెతకండి, మొదట వెతకాలి. మొదటిగా మనం ప్రేమించాల్సింది సంఘాన్ని, తర్వాత ధర్మశాస్త్రాన్ని. అంటే ధర్మశాస్త్రం మనకు కాదండి, ధర్మశాస్త్రం యూదులకు సంబంధించింది, మనం పాటించక్కర్లేదంటే మనం పాటించవలసిన విషయాలు ఉన్నాయి. అది ఎలా జీవించాలి మానవుడు, అది ఒక చట్టం, హీబ్రూస్ చట్టం, అది లా ఆఫ్ హీబ్రూస్. హెబ్రీలు ఏ విధంగా జీవించాలో దేవుని చేత చెప్పబడింది. క్రైస్తవులు కూడా ఈ చట్టం అన్వయించుకోవచ్చు. ఆ చట్టంలో ఏం రాయబడింది, ఎలా జీవించాలి, ఎలా ఉండాలి, మన రిలేషన్స్ తల్లితో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, బిడ్డలతో ఎలా ఉండాలి, మేనత్తతో ఎలా ఉండాలి, అంటే మేన కోడలతో ఎలా ఉండాలి, మరదలతో ఎలా ఉండాలి, వదినతో ఎలా ఉండాలి, ప్రక్కింటి ఆడపిల్లలతో ఎలా ఉండాలి, పొరుగు వారితో ఎలా ఉండాలి, అవన్నీ చెప్పబడ్డాయండి. అంటే బెంగళూరు నుంచి హైదరాబాద్ వస్తున్న బస్సులో స్లీపర్ కోచ్లో ఒక అమ్మాయిని, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అట్ట అమ్మాయి, మొత్తం అందరు దిగిపోయారు అనుకుంటా, ఆ అమ్మాయి ఒక్కతే ఉందనుకుంటా. తెల్లవారుజామున ఆ అమ్మాయిని రేప్ చేశారు. భయంకరమండి, ఎన్ని రేపులు జరుగుతున్నాయి, చంటి పిల్లల మీద రేపులు జరుగుతున్నాయండి. ఇందులో సామాన్యులు ఉన్నారు, అదర్ క్యాస్ట్ వాళ్ళు ఉన్నారు, జెనటైల్స్, పాస్టర్స్ ఉన్నారు, బాబాలు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అందరూ ఏమర్థమవుతుంది వాళ్ళకి? ఆధ్యాత్మిక స్థితి అంటే ఏంటి, ఆధ్యాత్మిక జీవితం అంటే ఏంటి అసలు? అవన్నీ అర్థం కాకుండానే జీవిస్తున్నారు వీళ్ళు మృగాల్లాగా. నాకు తెలిసి పాస్టర్స్ కూడా మృగాలు ఉన్నారు, మృగాలు, పాస్టర్స్ మృగాలు. వాళ్ళు కూడా అంతే, కామాతప్తులై వాళ్ళు పిల్లల మీద పడిపోతున్నారు. మెల్లగా వెళ్ళి ఎవరన్నా పాపం అమాయకులు కానీ అజ్ఞానంగా ఉంటారు కదా, అమాయకత్వాన్ని కలిగి ఉంటారు, వాళ్ళ మీద కానీ చిన్నపిల్లల మీద కానీ పడిపోతున్నారు వాళ్ళు వెళ్ళి. చదువుకునే పిల్లల మీద, కుటుంబాలు భర్తతో కాపురం చేసే వాళ్ళతో కూడా మెల్లగా ట్రాప్ చేస్తున్నారు వాళ్ళని. ఉన్నారండి, నేను చూపిస్తా, పేర్లు కూడా నేను చెప్తా.
అటువంటి వారు కొంతమంది హత్య చేయబడ్డారు, కొంతమంది దేవుడే తీర్పు తీర్చి చంపేశాడండి. అంటే వందల కోట్లు ఆస్తులు సంపాదించారు వాళ్ళు, అయినా దేవుడు పనిష్మెంట్ ఇచ్చాడు వాళ్ళకి. అందుకే నీతి కావాలి ప్రతి మానవుడికి, నీతి కావాలి, నీతి ప్రకారంగా జీవించాలి. ధర్మశాస్త్రం బోధిస్తున్న నీతి, బైబిల్ బోధిస్తున్న నీతి, యేసు ప్రభు చెప్పిన నీతిని ధరించుకోవాలి. అందుకనే క్రీస్తుని ధరించుకోమన్నాడు పౌలు గారు. క్రీస్తుని ధరించుకోవాలి. ఆ విధంగా మనం ఉండగలిగినప్పుడు, జీవించగలిగినప్పుడు దేవునికి మహిమ కలుగుద్ది. అందుకనే రేపటి గురించి ఎవడు చింతించొద్దు అన్నాడు. రేపేం జరుగుద్దో మనకేం తెలుసు? ఈ రాత్రి పడుకొని చచ్చిపోవచ్చు. ఆయుష్ మన చేతిలో లేదండి. ఎన్ని మెడిసిన్స్ వాడుతున్నప్పుడు కూడా నువ్వు నీలో ఆ అనారోగ్యత ఉంటూ ఉంటుంది, అవి పనిచేస్తూ ఉంటుంది. మెడిసిన్ కొంతకాలం పనిచేస్తుంది, తర్వాత నుంచి మెడిసిన్ పనిచేయదు. కనుక రేపటి గురించి చింతించొద్దు అన్నాడు. ఆహారం గురించి కానీ, పనుల గురించి కానీ. రేపు ఏదో ప్రణాళిక ఉంటుంది, రేపు మనం అది చేయాలి ఇది చేయాలని. రేపటి దినాన్ని నేనేం చేయాలంటే, ఇంట్లో ఒక బల్బు మాడిపోయింది అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క గదిలో 3 బల్బులు ఉంటాయి, ఒక బల్బు తీసి ఇంకో చోట పెట్టచ్చు. కానీ ఇంకో 2 బల్బులు ఉన్నాయి కనుక దాని స్థానంలోకి రేపు తీసుకొస్తా బల్బు, LED bulb. రెండోది 2 రకాల rice, brown rice and HMT Lalitha, Sri Lalitha, Lalitha rice. ఆ 2 బ్యాగులు ఇద్దరమే కనుక మేము అదో 10 కేజీలు ఇదో 10 కేజీలు తీసుకొని రావాలి. రేపు ఉదయం పెడతాను నేను, అది నా ప్లాన్. రేపటి దినం ఇక నాకేమీ లేదు. ఇక మధ్యాహ్నం నుంచి బయటికి వెళదాం అనుకుంటే వెళ్ళలేకపోతున్నా, అన్నం తినగానే నిద్ర వచ్చేస్తున్నా, పడుకుంటున్నాను. కనుక రేపు ఈ 3 పనులు నాకున్నాయి. రెండోది మీరు ఏమనుకోవచ్చు చెప్తాను, చేపల మార్కెట్కి వెళ్ళి మంచి చేప కొని తెచ్చుకొని వండుకోవాలి అని ఆశ ఉంది నాకు. ఉంది, ఆశ ఉంది. చాలా కాలం అయింది చేప తిని, అంటే నెల పైన అవుతుంది. ఇప్పుడు తినాలి తప్పనిసరిగా అన్నాడు. ఇక్కడ రేపటి దినం గురించి చింతించొద్దు, ఆ చేప తింటే తింటాం, లేకపోతే ఏదో ఒకటి వండుకొని తింటాం, పెద్ద ప్రాధాన్యత ఏముంది, తినాలని ఆశ ఉంది, తింటే తింటాం, లేకపోతే లేదు, అంతే. ఇది రేపటి దినం గురించి చింతింపునేలా మీరు ఎలా చింతిస్తారు? ఏ నాటికి ఆ నాటికి చాలు. ఏ రోజు చేసే పనులు ఆ రోజు. కానీ కీడు చేయకుండా చూడండి. ఎవరికి కీడు చేయొద్దు. మనం ఒకళ్ళు మేలు చేయాలి కానీ కీడు మాత్రం మనం చేయకూడదు. కీడు చేయకూడదు. నీకు చేతనైతే మేలు చేయాలి, అదే సైలెంట్గా అలా ఉండు అంతే. కానీ కీడు మాత్రం చేయొద్దు. పనిని మాత్రం పాడు చేయొద్దు. నీ క్యారెక్టర్ వల్ల దేవుని నామానికి అవమానం కలగకూడదు అని నేను తెలియజేస్తున్నాను. పేదవాడిగా జీవించినా ఇదే జీవితం, ధనవంతుడిగా జీవించినా ఇదే జీవితం. పేదవాడిగా జీవిస్తే నమస్కారం చేయరా? నేను బయటికి వెళ్తాను చూడండి, ఎంతమంది నమస్కారం చేస్తారో నాకు. పెద్ద పెద్ద బిషప్లు లేచి నిలబడతారు నేను వెళ్తుంటే, నమస్కారం చేస్తారు వాళ్ళు. వాళ్ళ యొక్క ప్రసంగాల్లో నన్ను గురించి, నా నాలెడ్జ్ గురించి చెప్తారు వాళ్ళు. పెద్ద పెద్ద బిషప్లు, ఆర్చ్ బిషప్లు, రెవరెండ్స్ చెప్తూ ఉంటారు. చాలామంది బిషప్స్ని మా బైబిల్ కాలేజీలో నేనే అభిషేకించా. చాలామంది కూడా ఆర్డినేషన్ ఇచ్చా. ఆ విధంగా మంచి పేరు అంటే మనం చేసే పనుల వల్ల వస్తాయి మంచి పనులు, మంచి పేర్లు. నేనేం కోటి రూపాయలు దాచుకోవాలి, కోటి రూపాయలు పేద ప్రజలకు ఖర్చు పెట్టేశాను, అయిపోయింది. సేవకులకి, చదువుకునే పిల్లలకి ఇచ్చేసాను. ఇవాళ కూడా వస్తున్నారు, నిన్న కూడా వచ్చాడు ఆ సేవకుడు, ఇచ్చాను. అందరికి ఇవ్వలేను, నేను చెప్తున్నాను. నేను చర్చి కట్టుకుంటున్నాను అన్నయ్య వచ్చి చూడు, నాకు ఎంతో కొంత సాయం చేయండి అంటే, నా దగ్గర ఏం లేదు నువ్వు వదలట్లా నన్ను. ఆ విధంగా ఏ నాటికి అన్నిటికీ చాలు. అంటే ఏ రోజు చేసే పని ఆ రోజునే ముగించేసుకుందాం, కానీ అది పర్ఫెక్ట్గా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. జీవితంలో లోటుపాట్లు ఉండకూడదు. కష్టించి పని చేసి డబ్బులు సంపాదించుకొని దాని ప్రకారంగా మనం జీవించాలి. అది అందుకని దోచుకున్న డబ్బుతో కాదు, తృప్తి ఉండదు. అదంతా రక్తపు కూడు. మనం తినే ఆహారం రక్తపు కూడు. వేరే వాడిది దోచుకొని వస్తే వాడేదో ఒక 100 రూపాయలు తెచ్చుకుంటాడు, ఏదో అనుకుంటాడు, రేపటి దిన నా చేపలు తెచ్చుకుందాం, మాంసం తెచ్చుకుందాం, పిల్లలకి పుస్తకాలు కొనాలి, ఫీజులు కట్టాలి, ఏదో అనుకుంటాడు. పాస్టర్ వెళ్తాడు వాళ్ళ ఇంటికి, ఆ 100 రూపాయలు ఇచ్చేస్తాడు. రేపు సఫర్ అవుతాడు కదా వాడు, సఫర్ అయినట్టే కదా. వాడి డబ్బు నువ్వెందుకు దోచుకోవాలి? హరిబాబు నీకైనా సంపాదించుకోవాలనుకుంటే ఆటో తోలుకో, అద్దెకి తీసుకో, ఆటోని తోలుకో, ఏం పని చేయాలో చేసుకో. నువ్వు ఒక టీ స్టాల్ పెట్టుకో. టీ స్టాల్ అంటే దానికి పర్మిషన్ కావాలి, అప్రూవల్ కావాలి. ప్లాస్క్ ఒకటి ప్లాస్క్లో పోసుకొని మార్వాడీస్ కొట్లంతా తిరిగి ఓ సెంటర్లో అలాగా తిరిగి టీలు అమ్ముకుంటారు. రైతు బజార్లో కూడా, బయట మార్కెట్లో కూడా టీలు అమ్ముకుంటారు చాలామంది మార్వాడీస్. ఆ విధంగా బ్రతకండి పాస్టర్స్. దేవుని పని పాడు చేయొద్దు, దేవుని నామానికి అవమానంగా జీవించొద్దని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తాను. షాలోమ్. ఏనాటికి ఆనాటికి చాలును. నువ్వు మంచి పనులు చేస్తే మంచి నీ వెంట వస్తుంది తీర్పులోకి. చెడ్డ పనులు చేస్తే చెడుని నీతో పాటు ధవళ సింహాసనం దగ్గరికి వస్తుంది. మంచి పనులు అంటే ఎవరికైనా సహాయం చేస్తే అదంతా వస్తుంది. మంచి మాటలు మాట్లాడితే, నీతి బోధలు చేస్తే అవి వస్తాయి. చెడ్డ పనులు అంటే దోచుకోవటం, ఇంటింటికి వెళ్ళటం, దోచుకోవటం, ఆడపిల్లల మీద పడిపోవటం, అంటే అసభ్యకరమైన ప్రవర్తనను కలిగి ఉండటం. పాస్టర్స్లో 99% మంది పాస్టర్స్ ఇటువంటి దుర్మార్గపు పనులు చేస్తున్నారు. కనుక మీ పనులను మానుకోండి, కొంపలంట తిరగటం మానేయండి అని తెలియజేస్తున్నాను. ఇదే విషయాన్ని నిన్న తాడేపల్లిగూడెం నుండి ఆయన పేరండి ఏదో బాబు, ఆయన పేరు నిన్న చేసి ఆ వీడియో పెట్టాను నేను. ఆయన చెప్పుకొచ్చారు ఏఐసిసి మీటింగ్లో పాస్టర్స్ ఏ విధంగా ఉన్నారు అనేది. రాజకీయ జెండాలు మొయ్యొద్దు, ఏ పార్టీ వైపు ఉండొద్దు. వాళ్ళు ఓటేమన్నా డబ్బులు ఇచ్చారా, నీ ఇష్టమైతే తీసుకోవాలి, లేదు. ఎవరి పక్షాన కూడా మీరు ఉండొద్దు, బ్యాలెన్స్డ్గా ఉండండి. దైవజనుడు రాజకీయవేత్త కాకూడదు. రాజకీయ మగుటం వేరేగా ఉంటుంది, అందులోకి మీరు వెళ్ళకండి. వెళ్ళినా అది ఎంతో కాలం కూడా నిలవదు. చింతలపూడి ఎమ్మెల్యే ఎలైజా వాళ్ళ యొక్క ఫ్యామిలీ మొత్తం ఎస్సీ ఫ్యామిలీనే, అయితే పేరు మాత్రం ఎలైజా. ఐఆర్ఎస్ ఉద్యోగం మంచి జాబ్ చేశారు. చింతలపూడి వచ్చారు, అది వాళ్ళ యొక్క పితరుల యొక్క గ్రామం కనుక అక్కడికి వచ్చారు. అక్కడ ఎమ్మెల్యే చేశాడు. అయితే రెండోసారి ఆయన ఏం చేయలే పనులు, అందుకనే ఆయనకి సీట్ ఇవ్వాల. సీట్ ఇచ్చినా ఓడిపోతాడు, 100 కోట్లు పోతాయి. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారు. ఆ విధంగా కానే కాదు. సరే, ఒకసారి చేశారు, రెండోసారి దైవ సేవ చేయండి, దేవుని పాదాల దగ్గరకు రండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తాను. షాలోమ్. ముగిస్తున్నా ముగిస్తున్నా అంటున్నాను కానీ ముగింపులోకి వెళ్ళట్లేదు, కానీ టైం ఎక్కువ అవుతుంది కనుక ముగిస్తున్నాను. షాలోమ్.